కృతజ్ఞత చావుతో సమానం. కృతజ్ఞత అన్నది ఒక పెద్ద పాపం. ఈ పాపమే మానవుని తల వంచి అనేక విధములైన బాధలకు గురి చేస్తుంది. ఎవరి వల్ల నేను ఈ స్థాయికి రాగలిగి తిని, ఇంతటి అభివృద్ధికి ఎవరు కారణం అనే ఉపకారమును ఈనాటి మానవుడు మర్చిపోతున్నాడు. ఉపకారమును మరిచినవాడు దైవదృష్టిలో చచ్చిన వానితో సమానం. కృతజ్ఞత లేని జీవితము చావుతో సమానం. ఎవరి వల్ల నీవు ఈ ఉపకారమును పొందినావో వారికి నీవు కృతజ్ఞత చూపించాలి. ఈనాడు నీవు పెద్దవాడు కావచ్చును, విద్యావంతుడు కావచ్చును, కానీ ఈ స్థాయి ఎవరి వలన వచ్చింది అనే విషయం మర్చిపోకూడదు. మన శాస్త్రములన్నీ మాతృదేవోభవ, పితృదేవోభవ అని పలికినవి. కానీ ఈనాటి మానవత్వములో తల్లి తండ్రి అనే గౌరవము పూర్తిగా శూన్యమైపోయింది. కని పెంచి పెద్ద చేసి రక్తాన్ని కూడు గుడ్డలను పంచి ఇచ్చి పోషించిన తల్లిదండ్రులనే తృప్తిపరచలేనటువంటి మూర్ఖుడు బ్రతికిన వానితో ఎలా సమానమవుతాడు?